ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంటది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనంలో ఆయన ఈ లోకానికి రావాలి అని అన్నప్పుడు, ఆయన ఈ లోకంలోనికి ఆయన మనుష్య కుమారుడుగా రావాలి అని అనుకున్నప్పుడు ఆయన ఏ విధంగా ఆయన రావడానికి ఇష్టపడ్డాడు అనేటువంటి విషయం అక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా తెరిస్తే దయచేసి కొంచెం చదవండి. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఎంచకూడని భాగ్యమని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. మళ్ళా చదవండి, మళ్ళా చదవండి. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను అనే మాట రాయబడి ఉంటది. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి, ఏమన్నాడు? ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన ఇది విడిచిపెట్టకూడదు అని అనుకోలేదు, విడిచిపెట్టాడు. ఏం విడిచిపెట్టాడండి ఆయన అని అంటే, చూడండి, ఆయన విడిచిపెట్టినటువంటి స్థానం, విడిచిపెట్టినటువంటి స్థితి ఎంత గొప్పదై ఉన్నదో మనకి కనిపిస్తూ ఉన్నది. చూడండి, తండ్రి అయినటువంటి దేవుడు ఎక్కడ ఆసీనుడై ఉన్నాడు అని అంటే ఆయన అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అది మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. అక్కడ యెషయా భక్తుడు తన కన్నులతో చూసినటువంటి ఆ యొక్క గొప్ప దృశ్యాన్ని ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. ఏంటంట, అక్కడ ఒక సింహాసనం వేయబడి ఉన్నది, అది అత్యున్నతమైనటువంటి సింహాసనం. ఆ సింహాసనం మీద తండ్రి అయినటువంటి దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయనకు పైగా కెరూబులు సెరాపులు ఆయన పైగా ఉన్నాయి. అవి ఆరు రెక్కలతో ఉన్నాయి. రెండు రెక్కలు ముఖాన్ని కప్పుకున్నాయి, రెండు రెక్కలు కాళ్ళను కప్పుకున్నాయి, రెండు రెక్కలతో ఎగురుతూ ఆయన స్తుతిస్తూ, ఆయన కీర్తిస్తూ, ఆయన ఆరాధిస్తూ ఉన్నాయి. ఆ సింహాసనం మీద కూర్చుంది తండ్రి అయినటువంటి దేవుడు అయితే, ఆయన కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నటువంటి వాడు కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువుల వారు. అంటే ఆలోచన చేయండి, తండ్రి ఎలాంటి భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉన్నాడో కుమారుడైనటువంటి క్రీస్తు కూడా అదే విధమైనటువంటి భోగభాగ్యాలు ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. తండ్రి ఏ విధంగా స్తుతించబడుతూ ఉన్నాడో కుమారుడు కూడా అదే రకంగా స్తుతించబడుతూ ఉన్నాడు. తండ్రి ఏ రీతిగా కీర్తించబడుతూ ఉన్నాడో కుమారుడు కూడా అదే రకంగా కీర్తించబడుతూ ఉన్నాడు. తండ్రి ఏ విధంగా ఆరాధించబడుతూ ఉన్నాడో కుమారుడు కూడా అదే రీతిగా ఆరాధించబడుతున్నాడు. వేవేల దూతల మధ్య నిత్యము ఆరాధించబడుతూ, నిత్యము కీర్తించబడుతూ తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. అది ఆయన స్థానం, అది ఆయన స్థానం, అది ఆయన స్థితి. ఎవడైనా సరే ఆ స్థానాన్ని, ఆ స్థితిని వదిలిపెడతారా? తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడికి ఈ లోకంలో సర్వ అధికారాలను ఇచ్చాడు. ప్రతి దాని మీద అధికారం కలిగినటువంటి వాడు, ప్రతి దాని మీద ఆధిపత్యం కలిగినటువంటి వాడు, ప్రతి దానిని శాసించగలిగేటువంటి అత్యున్నతమైనటువంటి కుమారుడు తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. అలాంటి స్థానాన్ని, అలాంటి స్థితిని ఎవడు వదిలిపెట్టుకోడు. కానీ ఆయన ఆ స్థానాన్ని, ఆ స్థితిని, తనకున్నటువంటి భోగభాగ్యాల్ని, తనకున్నటువంటి సర్వ అధికారాల్ని ఆయన విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. ఎందుకు విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు? ఎందుకు విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడో తెలుసా? కేవలం నీ కోసం, నా కోసం, మన కోసం. ఎందుకో తెలుసా? నిన్ను నిన్నుగా ప్రేమించేటువంటి దేవుడు ఆయన. నీ బ్యాక్గ్రౌండ్ చూసి, నీ స్థితిగతులను చూసి, నీకున్నటువంటి స్థానాన్ని చూసి ఆయన నిన్ను ప్రేమించేటువంటి వాడు కాదు, నిన్ను నిన్నుగా ప్రేమించేటువంటి వాడు. కాబట్టి ఆయన నీ పాపమును జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఆయన ఈ లోకానికి ఆయన తన స్థానాన్ని, తన స్థితిని వదిలిపెట్టేందుకు వచ్చాడో తెలుసా? నీ మీద ప్రేమ కలిగి, నీ పాపం మీద కాదు. నీ పాపాన్ని ఆయన తుడిచివేయడానికి, నీవు చేసినటువంటి పాపాన్ని బట్టి నీకు తీర్పు తీర్చడానికి ఆయన రాలా, ఆయన రాలా. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? నువ్వు ఏ పాపం చేసినా నాకు అవసరం లేదు అది. నువ్వు ఎలాంటి పాపం చేసినా, ఎలాంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించినా నాకు పెద్ద అవసరం లేదు. ఎందుకో తెలుసా? దానికన్నా ప్రాముఖ్యమైనది నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నీ పాపాన్ని నేను జ్ఞాపకం చేసుకోకుండా నా కనికరాన్ని, నా కృపను నీ మీద కురిపించడానికి, నా మీద నీ మీద చూపించడానికి నేను ఈ లోకంలోనికి వచ్చాను. తన స్థానాన్ని, తన స్థితిని వదిలిపెట్టుకోవడం కారణం చేత మనకు అక్కడ కనిపించేదేంటో తెలుసా? మనకు అక్కడ కనిపించేదేంటో తెలుసా? దేవుడు ఎంత దీన మనస్సు కలిగినటువంటి వాడో కనిపిస్తుంది, ఎంత సాత్వికమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడో కనిపిస్తుంది, ఎంత తగ్గింపు స్వభావం కలిగినటువంటి వాడో కనిపిస్తుంది.